హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
యంగ్ హీరోయిన్ శ్రీనిధి శెట్టి మహేష్ బాబు, ఎన్టీఆర్ల కోసం రాత్రి పగలు తేడా లేకుండా శ్రమిస్తానని చెప్పి వార్తల్లో నిలిచింది. కేజీఎఫ్ తర్వాత ఆమె తెలుగు కదా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. యంగ్ హీరోయిన్ శ్రీనిధి శెట్టి కేజీఎఫ్ సినిమాతో ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. ప్రస్తుతం ఈ అమ్మడు తెలుగు కదా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సిద్దు జొన్నలగడ్డ హీరోగా నటిస్తుండగా రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి హీరోయిన్లుగా కనిపించబోతున్నారు. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం దీపావళి కానుకగా అక్టోబర్ పదిహేడున థియేటర్స్లో విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్స్ స్టార్ట్ చేసిన శ్రీనిధి శెట్టి వరుస ఇంటర్వ్యూల్లో పాల్గొంటుంది. తాజాగా శ్రీనిధి ఆసక్తికర కామెంట్స్ చేసి వార్తల్లో నిలిచింది. ఇందులో భాగంగా యాంకర్ మహేష్ బాబు, ఎన్టీఆర్తో అవకాశాలు వస్తే మీరు ఏ హీరోతో చేస్తారని ప్రశ్నించగా శ్రీనిధి స్పందిస్తూ, ఒకేసారి ఆ ఇద్దరితో నటించే అవకాశం వస్తే నేను ఖచ్చితంగా ఆ చిత్రాలను చేస్తాను. ఈ ప్రాజెక్ట్స్ కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడి పనిచేస్తాను. మహేష్ బాబు, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోల సినిమాల్లో నటించే అవకాశం రావడం కోసం ఎంతోమంది సెలబ్రిటీలు ఎదురుచూస్తుంటారు. అలాంటికి ఇద్దరి సినిమాల్లో నాకు ఒకేసారి ఛాన్స్ వస్తే ఎవరూ వదులుకోరు. వారిద్దరూ పాన్ ఇండియా స్థాయిలో ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకున్నారు. కాబట్టి వారి కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం శ్రీనిధి కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. మహేష్ బాబు, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోలతో నటించే అవకాశం కోసం శ్రీనిధి శెట్టి చూపిన ఆసక్తి ఆమె కెరీర్ ఆశయాలను ప్రతిబింబిస్తుంది. పాన్ ఇండియా స్టార్లతో పనిచేయడానికి ఆమె నిబద్ధత నెట్టింట చర్చనీయాంశంగా మారింది.